హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంబ్రాయిడింగ్ వర్క్కి మనం లోడింగ్ పద్ధతి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మనం రైట్ సైడ్ వైపున ఎంబ్రాయిడింగ్ మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ వైపున ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత దానిపై నుంచి లైనింగ్ అనేది పెట్టేసుకోవాలి. మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని పైనుంచి క్లాత్ ఎక్కడ జరగకుండా ఈ పిన్నులు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పిన్నులు అనేది పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత సమానంగా ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకొని దీని పక్క నుంచి ఇప్పుడు మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేయాలండి, నెక్ దగ్గర నుంచి. ఇలా ఒక పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి నెక్ రౌండ్గా. ఇక్కడ నేను చూపించినట్లుగా మీరు ఫాలో అయితే మీకు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది స్టిచ్చింగ్ అనేది. మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా సరే, ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ అయినా సరే అండి, చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి చివరి దాకా. పాదం ఇంచు ఖర్చుతోటి స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఈ పిన్నులు అనేది తీసేయాలి. ఈ పిన్నులు తీసేసిన తర్వాత మనకి ఈ స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా, వర్క్ ఎక్కడైనా పోయిందా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత లోపల ఉన్న ఎగస్ట్రా క్లాత్ని కొంచెం ఒక పావు ఇంచు ఖర్చుతోటి ఉంచేసి మిగతా క్లాత్ని కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ చుట్టూ ఈ విధంగా కాట్లు అనేది పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు కాట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ లైనింగ్ మీద కుట్టు పడేటట్టుగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ మీద పడకుండా చూసుకోండి. కుట్టు మనకి లైనింగ్ లోపల ఖర్చు సైడ్కి స్టిచ్చింగ్ పడేటట్టుగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం ఈ లైనింగ్ మొత్తం లోపల సైడ్కి మనకి బయట కనిపించకుండా లోపల సైడ్కి తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం పైనుంచి ఇంకో కుట్టు వేసామనుకో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. లైనింగ్ అయితే కనిపించద్దండి, మనకి నీట్గా ఉండదు. మళ్ళీ చూడ్డానికి లైనింగ్ అనేది బయట కనిపిస్తే కొంచెం గలీజ్గా ఉంటుంది కాబట్టి లైనింగ్ కనిపించకుండా లోపల సైడ్కే ఉండేటట్టుగా చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేయండి. చాలా ఈజీ అండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది చూపిస్తున్నాను. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం లైనింగు మెయిన్ క్లాత్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా చుట్టూ జాయింట్ అనేది చేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఎక్కడ ముడత లేకుండా నీట్గా చూసుకుంటూ కొంచెం నీట్గా సర్దుకుంటూ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసామనుకో ఫినిషింగ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయాలి. ఇలా కట్ చేసిన తర్వాత మనం బ్యాక్ డాట్స్ అలాగే బ్యాక్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో అది కూడా చూపిస్తాను. చూసారు కదా, మనకి ఇక్కడ ఎక్కడ ముడతలు అనేది లేకుండా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేశాను. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం నేను ఇక్కడ షోల్డర్ సెంటర్ పాయింట్ నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచెస్తో పొడవు అనేది చూసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేశాను. మనం ఎప్పుడైనా సరే బ్యాక్ పార్ట్ డాట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆ నెక్ డౌన్ ఎంతవరకు ఉందో దానికంటే వన్ ఇంచు కిందికే ఉండేటట్టుగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం బ్లౌజ్కి బ్యాక్ పార్ట్ ఈ బెల్ట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఈ విధంగా చివరి దాకా స్టిచ్చింగ్ చేసేసి దానిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయాలి. లోపల ఒక పావు ఇంచు ఫోల్డింగ్ అనేది చేసుకొని లోపల నుంచి మడుచు మడతపెట్టి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది లోపల సైడ్కి పెట్టుకోవాలి. చూసారు కదా, చాలా ఈజీగా మనకి బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఆ బెల్ట్ పట్టి ఎంత వరకు ఉందో అది మొత్తం మనకి లోపల సైడ్కి ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. పెద్ద కుట్టు పెట్టుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను హ్యాండ్స్ కూడా చూపిస్తున్నాను. హ్యాండ్ కూడా ఏ విధంగా లోడింగ్ చేయాలని చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ సంక జాయింట్ పీసులు అనేది పడుతుంది కాబట్టి ఈ పీసెస్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మీకు క్లియర్గా అర్థమవుతుంది, చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ హ్యాండ్ లోడింగ్ కూడా చూద్దాం. ఇప్పుడు హ్యాండ్ ఈ వర్క్ వచ్చేసి మనకి సెంటర్ పాయింట్కి నీట్గా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని హ్యాండ్ మెయిన్ క్లాత్ వచ్చేసి రైట్ సైడ్ వైపున, ఈ లైనింగ్ వచ్చేసి రాంగ్ సైడ్ వైపున పెట్టేసి ఒక పావు ఇంచు ఖర్చుతోటి మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా చివరి దాకా స్టిచ్చింగ్ అనేది చేసిన తర్వాత ఇక్కడ నేను పిన్నులు అనేది ఎందుకు పెట్టానంటే క్లాత్ అనేది జరగకుండా మనకి సెంటర్ పాయింట్కి మనం వర్క్ వేయించుకున్న వర్క్ వచ్చేసి మనకి సెంటర్ పాయింట్కి వస్తుందా లేదా అనేది చూసుకున్నాం కదా, అది క్లాత్ అనేది లైనింగ్ అనేది జరగకుండా. ఇప్పుడు దీనిపై నుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ సైడ్ వైపున ఇలా ఓపెన్ చేసి సెంటర్ పాయింట్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ వచ్చేసి మనకి లోపలికే కనిపించేటట్టు, బయటికి కనిపించకుండా ఈ హ్యాండ్ కూడా ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మే ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది చుట్టూ జాయింట్ అనేది చేసుకోవాలి. మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మన ఛానల్ మానిటైజేషన్ అవ్వకుండా ఆగిపోయిందండి.
చూసారు కదా, వర్క్ వచ్చేసి మనకి సెంటర్ పాయింట్కి వచ్చింది. రెండు హ్యాండ్ వచ్చేసి మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ కూడా చూపిస్తున్నాను, మొత్తం వీడియో అయితే ఉంటుంది, చూసేయండి. మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ వచ్చేసి ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలనేది ఇది కూడా మనం లోడింగ్ అనేది చేసుకున్నాము. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ కూడా మనం ఇదే విధంగా లోడింగ్ పద్ధతిలో చేసుకోవాలి. ఇక్కడ మనకి క్లాత్ జరగకుండా ఒక పిన్ను అనేది పెట్టేసుకొని నెక్ వర్క్ని బట్టి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఒక పాదం ఇంచు. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని ఇక్కడ మనం కాట్లు అనేది పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. లోపల సైడ్కి లైనింగ్ని తిప్పేసి పైనుంచి ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసుకున్న తర్వాత లైనింగు మెయిన్ క్లాత్ అనేది చుట్టూ జాయింట్ అనేది చేసుకోవాలి. చాలా ఈజీగా అర్థమయ్యేటట్లుగా చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయొచ్చు, కామెంట్ చేయండి, మీకు రిప్లై అనేది ఇస్తాను తప్పకుండా. మీకు ఎలాంటి వీడియో కావాలన్నా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం డాట్స్ కోసం మూడున్నర ఇంచులకి, అలాగే డాట్ పొడవు వచ్చేసి రెండు ఇంచులకి ఇలా తీసుకున్న తర్వాత ఇటు ఒక వన్ ఇంచు అటు ఒక వన్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఈ సెంటర్ పాయింట్ కూడా మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇది చాలా చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ చూపిస్తున్నాను, చూసేయండి. డాట్స్ ఏ విధంగా మార్కింగ్ చేశానో అదే విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి కప్పు డాట్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనకి సిల్క్ క్లాత్ కాబట్టి క్లాత్ అనేది జరగకుండా బుగ్గలాగా రాకుండా నీట్గా సెంటర్ పాయింట్ నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ ఏ విధంగా వేసామో అదే విధంగా ఈ డాట్ని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. డాట్స్ అనేది పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది ఫ్రంట్ వచ్చేసి. లేకపోతే మనం అంత నీట్గా స్టిచ్చింగ్ చేసి బ్లౌజు ఫ్రంట్ బాగా కుదరకపోతే ఆ కస్టమర్కి వచ్చేసి బ్లౌజ్ మొత్తం పాడైపోయినట్లే ఫీల్ అవుతారు. చూసారు కదా, ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం క్రాస్ పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అయితే జాయిన్ చేస్తున్నాను. సేమ్ రెండో పార్ట్ కూడా అదే విధంగా జాయింట్ అనేది చేసుకోవాలి.
ఇలా జాయిన్ చేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి మళ్ళీ దానిపై నుంచి లైనింగ్ అనేది పెట్టేసుకొని మనం లోడింగ్ పద్ధతిలో చూపిస్తాను మీకు. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు మనం క్రాస్ పట్టి వచ్చేసి రైట్ సైడ్ వైపున ఈ మనకి ఫ్రంట్ పార్ట్ పై వైపున ఈ విధంగా రాంగ్ సైడ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సమానంగా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. రెండో పార్ట్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ రెండు మనకి ఉక్సు పట్టి కాజా పట్టి అలాగే ఈ సైడ్ జాయింట్ సైడ్కి సమానంగా వచ్చిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి కోసం నేను రెడీ చేస్తున్నాను. ఇది కాజా పట్టి కోసం మూడు ఇంచులు తీసుకున్నాను, ఉక్సు పట్టికి వచ్చేసి రెండు ఇంచులు తీసుకొని ఇక్కడ నేను కాజా పట్టి వచ్చేసి నేను ఫస్ట్ వాళ్ళకి లెఫ్ట్ సైడ్కి ఉందండి, రైట్ సైడ్కి కాకుండా లెఫ్ట్ సైడ్కి ఉంది కాబట్టి ముందుగా నేను కాజా పట్టి అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను, చూసేయండి. ఇక్కడ నేను చూపించినట్లుగా మీరైతే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు కూడా నీట్గా వస్తుంది ఫినిషింగ్. ఇలా ఈ చివరికి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, మనకి కాజా పట్టి రెడీ అయిపోయింది, ఉక్సు పట్టి కూడా రెడీ అయిపోయింది. రెండు సమానంగా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి. మనం కటింగ్ చేసేటప్పుడు ఎంత ఖర్చుతోటి కటింగ్ చేస్తామో అదే ఖర్చుతోటి స్టిచ్చింగ్ చేస్తేనే మనకి బ్లౌజ్ పొడవు అనేది సరిపోతుంది, లేకపోతే మనకి కొంచెం చిన్నగా అవుతుంది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనం లోతు తీసుకున్న సైడ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టుగా చూసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి క్లాత్ని ఎక్కడ లాగకుండా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ని లాగద్దండి, క్లాత్ లాగితే ఏంటంటే కొంచెం ముడతలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి క్లాత్ లాగకుండానే స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ రెండో హ్యాండ్ కూడా అదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, దీనిపై నుంచి డబల్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలాగే రెండో హ్యాండ్ని కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఫిట్టింగ్ అనేది చూపిస్తున్నాను. ఈ సైడ్ జాయింట్ వచ్చేసి హ్యాండ్ ఈ ఖర్చులు అనేది రెండు కలిసిపోవాలండి, అప్పుడే మనకి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. ఈ హ్యాండ్ దగ్గర మార్కింగ్ ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఆది కొలత బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ మార్కింగ్ అనేది హ్యాండ్ దగ్గర చేసుకోవాలి. ఈ చంక మార్కింగ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఒక మార్కింగ్ చేసుకొని కింద కూడా మనం మార్కింగ్ చేసుకున్నట్లుగా స్టిచ్చింగ్ అనేది చేసేయాలి. నచ్చితే లైక్ చేయండి. Bye friends.